నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. అవినీతి రహిత సమాజ నిర్మాణం కోసం ప్రజలు వివిధ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని, తగాదాలకు తావివ్వకుండా సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకోవాలని, రాజీ మార్గమే రాజమార్గమని ధర్మపురి కోర్టు న్యాయమూర్తి శ్యామ్ ప్రసాద్ అన్నారు. ఆయన గురువారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలోని నేరెళ్ల గ్రామంలో నిర్వహించిన న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమంలో పాల్గొని గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడారు.
ముఖ్యంగా న్యాయ విజ్ఞాన సదస్సులో మీ అందరికీ న్యాయ చట్టాలపైన, న్యాయం పైన అవగాహన కల్పించడానికి ఈరోజు యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. మీరు ఏం చేసినా కానీ ఏమి ఉండదు. దయచేసి మనకు తెలియని ఫోన్ నంబర్స్ కానీ, మనకు తెలియని యాప్స్ కానీ, మనకు గూగుల్లో మన ఫోన్లో యాప్స్ ఉంటాయి, ప్లే స్టోర్ కానీ ఐఫోన్లో స్టోర్స్, యాప్ స్టోర్స్ కానీ, ఎందులో కూడా మనం తెలియనటువంటి యాప్స్ డౌన్లోడ్ చేసుకోవద్దు. దయచేసి మనం ఎవరన్నా తెలియని నంబర్ నుంచి ఫోన్ వస్తే మనం లిఫ్ట్ చేయని అవసరం కూడా లేదు. రైతులు వ్యవసాయ సీజన్ ఉంది, విత్తనాలు స్పూరియస్ నకిలీ విత్తనాలు వచ్చే అవకాశం ఉన్నది. దయచేసి విత్తనాలు కొను కొనుక్కునే ముందు అవి నకిలీవా కావా ఒకసారి చర్చించి తెలుసుకోండి.
ఎంతో పోరాటం చేస్తే, ఎంతోమంది త్యాగం వాళ్ళు బలిదానం చేస్తే, శాంతియుతంగా గాంధీ గారు కూడా పోరాటం చేసిన తర్వాత మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం, రాజ్యాంగం ఏర్పాటు చేసుకున్నాం, ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ప్రజల చేత అయినటువంటి ప్రభుత్వాలు ప్రజల కోసం సంక్షేమ చట్టాలు తయారు చేస్తాయి. ఈ సంక్షేమ చట్టాలు తయారు చేసేటప్పుడు అందరి అందరి ఆలోచనలు పరిగణన తీసుకొని చేస్తుంటారు. అయితే ఈరోజు మేము ఇక్కడికి రావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండండి, అప్రమత్తంగా ఉండండి, మోసపోకండి అని చెప్పడానికి. మన పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు చెప్పినట్టుగా ప్రాథమిక రాజ్యాంగం ప్రకారం ప్రాథమిక హక్కులు ఉంటాయి. ఆ హక్కుల ప్రకారం ప్రతి ఒక్కరు హక్కులు నెరవేర్చుకోవాలి. ఆ హక్కుల కోసం ఏ ఏ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఎవరి ద్వారా ఎట్లా చేసుకోవాలి అనేది అదొక అదొక పద్ధతి. ఈ ఆరోగ్యానికి సంబంధించింది కూడా ప్రొడల్ట్రేషన్ యాక్ట్ అని ఒకటి ఉంది. అంటే హోటల్స్లో కానీ లేదా దుకాణంలో కానీ కల్తీ సరుకులు అమ్మితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, శిక్షలు పడేటట్టు చూడాలి. అందరు నాకెందుకులే అంటే, నేను ఒక పేపర్లో చూసిన ఒక న్యూస్, వాళ్ళ పెళ్లి రోజట నలుగురు కలిసిపోయి హోటల్లో తింటే వెయ్యి రూపాయలు బిల్లు కట్టి హాస్పిటల్ తెల్లారి హాస్పిటల్ పోతే లక్ష రూపాయలు బిల్లు అయింది. అంటే ఆరోగ్యం కూడా ఆరోగ్యం పట్ల కూడా అప్రమత్తంగా ఉండకపోతే మన జీవితాల పైన ఇంకా ఇంకేముంటాయి, ఏ హక్కులు ఉంటాయి, ఏముంటాయి అంటే ఇప్పుడు మనం అభివృద్ధి చెందుతున్న దేశంలో ఉన్నాం కాబట్టి అభివృద్ధి చెందేటప్పుడు మన జీవితాలు ఆగం ఆగం చేసుకోవద్దు. క్షణికావేశానికి పోయి పోయి చంపడాలు, ఆస్తి తగాదాలు కూడా చిన్న విషయం అంటే స్వార్థం పెరిగిపోయి అన్నదమ్ముల మధ్యలో కూడా చూస్తున్నాం. చాలా చోట్ల మేము రాయలసీమలో చేసినాం, అక్కడెక్కడ చేసినప్పుడు చూసినాం. ఈ స్వార్థం అనేది పెరిగిపోయి ఎంత ఎంత తీస్తుంటే నేను అనే అనుభవం పోయి ఆ క్షణం కొద్దిగా ఆలోచిస్తే, కొద్ది ఓపిక పడితే ఆ కుటుంబం మంచిగా ఉంటుంది, ఆ కుటుంబం మంచిగా ఉంటే ఆ గ్రామం మంచిగా ఉంటుంది, దేశం మంచిగా ఉంటుంది. ఇవాళ అంతర్జాతీయ న్యాయస్థాన అధ్యక్షుడు కూడా మన ఇండియన్ అయ్యిండు బల్విందర్ సింగ్. ఎందుకంటే మీకు ఈ సాంబశివ సాంబశివుడి ఆశీస్సులు మీ అందరికీ ఉన్నాయి, మాకు ఉండాలి, అందరికి ఉండాలి. ఎందుకంటే మీరు కష్టపడి పనిచేస్తున్నారు, రైతులు ఇక్కడ కనబడుతున్నారు. సో అంటే సహజంగా వచ్చింది, ఏదో మీటింగ్ వస్తుంది డ్రెస్సులు వేసుకొని దువ్వే దూకొని అట్లా కాకుండా ఒక కష్టపడతాననేది ఒక నిదర్శనం ఇక్కడ. ఇటువంటి ఏదో క్షణికావేశంలోనే వకీల కట్టడం, కోర్టు చుట్టూ తిరగడం ఒక విధంగా మీ కుటుంబ అభివృద్ధి కూడా ఆగిపోతుంది. కుటుంబ అభివృద్ధి ఆగిపోయిందంటే సమాజ అభివృద్ధి కూడా ఆగిపోయినట్టు. ఇంతమంది మన మన సోదరులు చాలామంది చెప్పారు, కలిసి ఉండండి, రాజీ మార్గమే రాజీ మార్గమే అందరికీ తెలుసు. అప్పుడు ఏదో చిన్న ఘర్షణ దారి తీసి దానికి చలో అంటే ఇటొకరు ఇటొకరు కత్తిది అటొకరు కత్తిది చలో అంటారు. ఆ క్షణం ఒక పెద్ద మనిషి దగ్గరికి పోవడం, లేకపోతే ఇక్కడ కోర్టు ఉంది, కోర్టు దగ్గరికి వచ్చి పరిష్కరించుకోవచ్చు. అంటే మీరు ఏదైనా కాగితాలు రాసుకున్నప్పుడు సమస్య వచ్చినప్పుడు కోర్టుకు వచ్చి కోర్టుకు వచ్చి రాసుకుంటే అది దానికి లీగల్ శాంటిటీ ఉంటుంది. కాబట్టి మీరు ఈ లోక్ అదాలత్ అనేది మీరు సద్వినియోగం చేసుకోవాలని మీ అందరం చెప్పడానికి వచ్చాను, చట్టాలు చట్టాలు తెలుసుకోవడానికి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో న్యాయ సేవా అధికార సంస్థ చట్టం అనేది ఒకటి తేవబడింది. దాని ప్రకారం ఏంటంటే ప్రతి సాట్ ప్రతి సాటర్డే ధర్మపురి కోర్టులో మేముంటాం, ఇంకా ఇద్దరు న్యాయవాదులు ఉంటారు. వాళ్ళ సమక్షంలో మీ ప్రీ లిటిగేషన్ కేసు రిజిస్టర్ అయినా రిజిస్టర్ కాకపోయినా అటువంటి కేసులు కూడా అప్పటికప్పుడు పరిష్కరించడము, ఇద్దరు ఇద్దరు సమక్షంలో కూర్చోబెట్టి కేసు పరిష్కరించడానికి.
ఈ కార్యక్రమంలో public prosecutor Rajesh, Dharmapuri S I Uday Kumar, bar association అధ్యక్షులు రౌతు రాజేష్, ఉపాధ్యక్షులు Ramadugu Rajesh, general secretary Bandara Ramesh, secretary Mamidala Srikanth, కోశాధికారి జాజల రమేష్, క్రీడా సెక్రటరీ బత్తిరి ఇంద్రకరణ్, సుంకెరాజు, నేరళ్ల ఎంపీటీసీ రెడ్డవేణి సత్యం, మాజీ సర్పంచ్ పల్గిరి సత్యం, స్థానిక నాయకులు కాసారపు బాలగౌడ్, పంచాయతీ కార్యదర్శి మల్లారెడ్డి మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.